నమస్తే. 15 మార్చ్ 2019 ప్రపంచం తెల్లవారక ముందే Jagan Mohan Reddy గారికి ఒక న్యూస్ వస్తుంది, ఆయన బాబాయ్ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అని. ఆయన ఏదైతే మీటింగ్లో ఉన్నారో ఆ మీటింగ్ని మిడిలో ఆపేసి ఆయన మిగతా కార్యక్రమాలలో బిజీగా ఉంటారు, ఆయన బాబాయ్కి సంబంధించి. ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే 5, 5:30 మధ్యలో Jagan Mohan Reddy గారికి ఆ న్యూస్ వచ్చింది. కానీ ప్రపంచంలోకి ఆ వెలుగు రావడానికి పట్టిన టైం 6 నుంచి 6:15 మధ్యలో. ఇలా దాదాపు 45 నిమిషాల ముందు Jagan Mohan Reddy గారికి ఈ న్యూస్ ఎలా వచ్చింది? ఈ పర్టికులర్ కేసు కోర్టులో ఎందుకు నానుతోంది? సిబిఐ వాళ్ళు దీన్ని ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు? మీకేదన్నా తెలిస్తే నాకు కింద కమెంట్లో చెప్పండి. మరిన్ని షాకింగ్ న్యూస్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. Thank you.